హలో ఫ్రెండ్స్, నిన్న అమ్మ వాళ్ళ దగ్గరికి హార్స్ వచ్చిందండి, గుర్రము. నేను మొబైల్ తీసుకుని పాస్వర్డ్ టైప్ చేసే లోపు ఇంకో అక్కడికి వెళ్ళిపోయింది. రైడింగ్ చాలా బాగుందనమాట. అదొక షూట్ చేద్దాం అనిపించింది కానీ కుదరలేదు. సర్లేండి, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను చెప్పాను కదా, మేమైతే మైసిగండి వెళ్తున్నామండి. అయితే నేను నార్మల్గా మీతో ఏం చెప్పాను, మైసమ్మ గండి అన్నాను కదా, అది కాదంట, మైసిగండి అంట. నేను రెండు ఒకటే అనుకున్నాను. మేము వెళ్తుంది మైసిగండి. సో మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసి ఇలా రెడీ అయిపోయామండి. ప్రతిదీ కూడా తీసుకెళ్తున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, గిన్నెలు, ప్రతిదీ, ఉప్పు కారం దగ్గర నుంచి వాటర్ బాటిల్స్ అన్నీ, గ్యాసు స్టవ్ అవన్నీ కూడా ఇలాగా అరేంజ్ చేసాం. ఇంకో పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా గ్యాస్ స్టవ్ అండి ఇది. సో పిల్లలు అయితే రెడీ అయిపోయారండి. వీటిలో అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి మా మరదలు. ఈ పిల్లలు అల్లరే ఎక్కువ ఉంది. ఒకవైపున చాలా హడావిడిగా అయిపోయిందండి మార్నింగ్ అంటే. ఎందుకంటే మంచు కదా, తొందరగా పిల్లల్ని కూడా లేపలేదనమాట, అసలే జలుబులుగా ఉన్నాయి కదా అని. సో ఇప్పుడైతే చూడండి, ఇది మా అందాల రాక్షసి. అసలు ఎంత సతాయిస్తుందంటే వాళ్ళ అమ్మని కుదిరించదు, బయటికి వెళ్ళిపోతుంది, నీళ్ళతో ఆడుతుంది. ఒకవైపున జలుబులు, ఒకవైపున చల్లదనం, మరోవైపు ఇంకో చూసారా నేను వీడియో తీస్తున్నాను చెప్పి ఎలా ఎక్కిరిస్తుందో. నా దగ్గరికి అస్సలు రాదండి. ఇంకా మా ఆయన చూడగానే పరుగో పరుగు, అంటే మేము అలవాటు తక్కువ కదా, పరిగెట్టేస్తుంది అంతే. సో బాగానే ఆడుకుంటున్నారు. మా జయదేవ్తో బాగా కలిసిపోయింది, పెద్ద బావతోటి చాలా బాగా ఆడుకుంటుంది. ఇంకా ఉండమన్నారు కానీ చల్లదనం వల్ల నాకు ఇంకా హెల్త్ అనేది సెట్ అవ్వట్లేదండి ఇక్కడ ఉంటేని. అందుకనే వచ్చేసాను. అదే రోజు ఈవినింగ్ వచ్చేసాను. అంటే నిన్న ఈవినింగ్ అనేది అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. అక్కడ ఉన్న చల్లదనానికి నాకేమైపోతుందంటే తగ్గట్లేదు అస్సలు. జలుబు అలాగే ఉంటుంది, గొంతు నొప్పి అలాగే ఉంటుంది. అందుకనే ఇంకా వచ్చేసాం మేము. చూడండి, వీడియో అనేది షూట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మాకు మా ఇంటి దగ్గర నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఆర్సీఐ సర్కిల్ అని వస్తుంది. ఇదంతా కూడా హైవే అనమాట. మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి ఫార్టీ మినిట్సే మైసమ్మ గుడి అనేది చాలా దగ్గరండి. మనం కుక్కడపల్లి నుంచి వెళ్ళాలంటే మాత్రం చాలా ఇబ్బంది పడాలి. కానీ బాలాపూర్ దగ్గరున్న, అంటే మా వాళ్ళది ఆర్సీఐ దగ్గరున్న బాలాజీ నగర్ అనమాట. ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇదంతా కూడా శ్రీశైలం హైవే అన్నమాట, ఇటువైపే ఉంటుంది. సో ఇది వచ్చేసి కొత్తపేట ఫ్రూట్స్ మార్కెట్ తెలుసా మీకు, ఐడియా ఉందా? ఆ ఫ్రూట్స్ మార్కెట్ అనేది ఇక్కడ షిఫ్ట్ అవుతుంది. ఇది వచ్చేసి ఆర్సీఐ రీసెర్చ్, అటువైపు ఎంట్రన్స్, ఇటువైపు ఎగ్జిట్ అనమాట. సో ఇది మొత్తం కూడా హైవే, అన్ని కంపెనీలు ఉన్నాయి, చాలా డెవలప్ అవుతుంది. మేము కొన్నప్పుడు, మేము ఎప్పుడు కొన్నామంటే టూ థౌజండ్ ఫోర్లో ఓపెన్ ల్యాండ్ తీసుకున్నామండి. అప్పుడైతే ఇదంతా అడవండి. అసలు నేను బయటకు కూడా పంపేవారు కాదు మా వాళ్ళు. సెవెన్ సిక్స్ అయితే అంటే అంత డేంజర్గా ఉందన్నమాట.
అంత డేంజర్గా ఉండేదని చెప్పేసి అసలు మా వాళ్ళు నన్ను అసలు బయటకు పంపేవారు కాదు ఆ టైంలో. ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు అయినా సరే అమ్మాయిలు బయటకు వచ్చే అంతలాగా ఉందన్నమాట, అంత డెవలప్ అయిపోయింది. తర్వాత పెట్రోల్ వేయించుకున్నాం. ఇక్కడ పది నిమిషాలు అయితే వేస్ట్ అయిందండి, ఎందుకంటే ఇక్కడ పెట్రోల్ బంక్ అనేది ఫిల్ చేస్తున్నారండి. ఒక పది నిమిషాలు ఆగమన్నారు. ఇక్కడ వ్యూ కూడా బాగుందండి అని అనుకున్నాను, కానీ ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కూడా ఇలాగ లవ్ సింబల్ ఉందన్నమాట. మా వారు లేరండి, ఆఫీస్కి వెళ్ళారనమాట. ఆయన ఉంటే ప్రతిదీ నీకు వింతే అంటారు. ఎందుకంటే నేను అంతగా పట్టించుకోను బయట విషయాలు ఎక్కువ. కానీ ఈ మధ్యన వ్లాగ్స్ చేస్తున్నాం కదా, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసేసరికి నాకు అంతా కొత్తగా అనిపించింది. సో స్టార్ట్ అయిపోయామండి, సగం దూరం వరకు వచ్చేసాం. వచ్చేసింది చూసారా మైస మైసిగండి. ఇంకో చూడండి, ఈ టోల్గేట్ వచ్చింది. ఇప్పుడు టోల్గేట్ దగ్గర ఒక టెన్ మినిట్స్ అయితే ఆగాం. ఖత్తాల్ ఖత్తాల్ టోల్ ప్లాజా అంట. ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట, మనకి ఎంట్రన్స్ వచ్చేసింది. ఇక్కడ స్టిక్కర్ అంటిస్తున్నారు టోల్గేట్ కోసం, ఎందుకంటే సంక్రాంతికి వాళ్ళు ఊరు వెళ్తారంట. ఇంకా అప్పుడు కూడా ఎందుకు ప్రతిసారి మనీ పే చేయడం అని ఈ స్టిక్కర్ పెట్టేస్తే ఆటోమేటిక్గా మనీ కట్ అయిపోతాయి కదా, ఒకేసారి మనీ పే చేసేయచ్చు అనమాట. కత్తాల్ టోల్ ప్లాజో. నాకు కొంచెం వాయిస్ పోలేదండి, ఏమన్నా వర్డ్స్ తిరగకపోతే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసామండి మైసిగండి ఎంట్రన్స్ వచ్చేసాం. చాలా తొందరగానే వచ్చినట్టు అనిపించింది, ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి దగ్గర కాబట్టి, ఆర్సీఐ దగ్గర బాలాజీ నగర్. సో ఇదండి గుడి, వచ్చేసామండి. నాకు ఇక్కడైతే ఒక చేదు అనుభవం అయితే ఎదురైంది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఆ తర్వాత ఆలోచిస్తే కరెక్టే అనిపించింది, చెప్తాను మీకు. సో చూసారా ఇదంతా కూడా ఇప్పుడు ట్యూస్డే కదా, అందుకని చెప్పేసి మరీ ఎక్కువ మంది కూడా లేరు. సండే అయితే అస్సలు రష్, ఫుల్ రష్ ఉంటుందంటండి. సో పక్కనైతే పార్కింగ్ చేసేసాం. ఇది గుడి, చిలక జ్యోతిష్యం చెప్తుందన్నమాట. ఎంత బాగున్నాయి చిలకలు. నేను ఇది వరకు చిన్నప్పుడు చూశాను, కానీ ఈ మధ్యన సిటీలో ఎక్కడ కనిపించలేదు. సో అందుకని వీడియో షూట్ చేశాను. మా నాన్న అంటున్నాడు ఈ మధ్యన బాగా షూటింగ్ పిచ్చి ఎక్కువైపోయిందని. సో ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ అనమాట, దర్శనానికి ఇలాగా స్ట్రైట్గా వెళ్ళిపోవటమే. అయితే మీ అందరికీ డౌట్ రావచ్చు, ఇంత కోల్డ్ ఉన్నప్పుడు కూడా మీరు వ్లాగ్ అనేది పోస్ట్ చేయడం అవసరమా అని. చాలా అవసరం అండి. కటింగ్ చేసినప్పుడు నాకు వీడియో అనేది తీయకపోతే, ఇవి డిలీట్ చేయకపోతే నాకు మెమరీ ఫుల్ అని వస్తుంది. ఆ తర్వాత ఇంత కష్టపడి చేసినంత వృధా అవుతుందని చెప్పేసి ఏదో రకంగా మీకు అర్థమైతే చాలు అనే పద్ధతిలో షూట్ చేసేసి అప్లోడ్ చేసామనుకోండి, తర్వాత డిలీట్ చేసేయచ్చు. సో ఇది ఎంట్రన్స్ అండి, చూసారా ఎంట్రన్స్. సో ప్రతి యూట్యూబర్కి వచ్చే ప్రాబ్లమే ఇది, మెమొరీ ఫుల్ అని వచ్చేస్తుంది. కావాలంటే వేరే వాళ్ళని కూడా ఒకసారి అడిగి చూడండి. సో ఇదండి స్టార్టింగ్, చూసారా. మాకైతే ఫస్ట్ నుంచి కూడా నేను మా వారికైనా సరే ఎవరైనా సరే మేము గుళ్ళకి ఎక్కువ ఇష్టపడతాం అన్నమాట. మ్యారేజ్ డే వచ్చిందనుకోండి ఎక్కడ సినిమాకి వెళ్ళడాలు పార్కులు వెళ్ళడాలు ఇష్టపడము. మెయిన్ మా ఇద్దరి థాట్ ఒక్కటే, ఎక్కడికైనా గుడికి వెళ్ళాలి. చూడండి మైసమ్మ తల్లి.
అయితే ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ ఉంటుంది, తీసుకుని అక్కడ కొట్టేయాలి. సో నేనైతే తర్వాత కొడదామని చెప్పి ఆగాను. ఇక్కడ టికెట్ తీసుకుని ఇలా వెళ్ళాలండి ఎంట్రన్స్. ఎక్కువ మంది లేరు యాక్చువల్గా, ఎవరు లేరు ఏంటి అనుకున్నాం కానీ కాదంట, ట్యూస్డే కదా అందుకని ఎవరు లేరు. నార్మల్గా అయితే చాలామంది ఉంటారు, చాలా ఫుల్ రష్ ఉంటుందంటండి. నాకు సండే వస్తే అసలే మీకు ఖాళీ ఉండదు అని మా డాడీ అంటున్నారనమాట. ఇక్కడి నుంచి ఇలా వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఏదైనా కోరుకున్నవి ఏమన్నా ఉంటే అక్కడ కడతారనమాట, ముడుపులు అంటారు కదా అవి. కొబ్బరికాయ కొన్నప్పుడు మాకు గాజులు ఇచ్చారు, ఇక్కడ పెట్టేస్తే సరిపోతుంది అన్నారు. తర్వాత ఇక్కడ షూట్ చేసుకుంటూ వచ్చేసరికి పూజారి అన్నారు, ఇప్పుడు ఫోటోషూట్ అవసరమా, ముందైతే దేవుడికి దండం పెట్టుకో అని కొంచెం కోపంగా ఫీల్ అయ్యారండి. నాకు వస్తే చాలా గిల్టీగా అనిపించింది. కరెక్టే కదా ఆయన చెప్పింది కూడా. ఎంతసేపు నేను వీడియో మీద కాన్సన్ట్రేషన్ చేశాను కానీ అంత దూరం నుంచి వచ్చి దేవుని దర్శించుకోలేదు కదా. ఆ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల పాటు ఆ గిల్టీ ఫీలింగ్ అనేది నా మనసులో ఉండిపోయింది. చిన్నపిల్లలు అన్నారనుకోండి అదొక అర్థం, కానీ నేను కొంచెం పెద్దదానే కదా, ఒకరికి చెప్పే అంత ఉన్నదాన్ని కాబట్టి నేను ప్రసాదం కూడా సరిగ్గా తినలేకపోయాను. అదే ఆలోచిస్తూ ఉంటాను. నేను చాలా సెన్సిటివ్ అండి, మీరు చెప్తే నమ్మరు కానీ ఎవరు ఏమన్నా సరే ఇట్టే హట్ అయిపోతారనమాట. తర్వాత ఇదొక ఎక్స్పీరియన్స్ నాకు, వ్లాగ్స్ తీయడంలో ఇదే ఫస్ట్ టైం నాకు బయట వ్లాగు. నెక్స్ట్ టైం ఎక్కడికైనా గుడికి వెళ్తే ఫస్ట్ వచ్చేసి మొత్తం కూడా దర్శనం చేసేసుకుని ఒక పది నిమిషాలు మా వాళ్ళని వస్తానని చెప్పి వీడియో షూట్ చేస్తే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే అక్కడ పూజారి అంతా కొంచెం కోపంగా అవసరమా నీకు ఇప్పుడు షూటింగ్ అన్నట్టు డైరెక్ట్గానే అనేశారు, ఫోన్ పక్కన పెట్టేసి ముందు దర్శనం చేసుకో అని. సో ఇలా దర్శనం అయిపోయిన తర్వాత కొంచెంసేపు వీడియో అది షూట్ చేశాను ఆ గిల్టీ ఫీలింగ్తోనే. తర్వాత వచ్చేసి కుకింగ్ పక్కకి వెళ్ళిపోయి, అంటే పక్కనే ఉంటుందన్నమాట మేకలు కోయడాలు, చికెను. మేమైతే చికెన్ మొక్కుకున్నాం కాబట్టి అమ్మ వాళ్ళు చికెన్ కట్ చేశారు. మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ కూడా వచ్చిందండి, ఫ్యామిలీ ఫ్రెండ్. ఒక ఫ్యామిలీ ఇద్దరు పిల్లలు, మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉంటారు వాళ్ళు కూడా. వాళ్ళేమో నాటుకోడి తెచ్చారు. నేనైతే చికెన్ తినలేదండి, ఓన్లీ రైస్ కొద్దిగా తిన్నానంతే. సో మా మరదలు చికెన్ ఫ్రై చేస్తుంది, నేనేమో బిర్యానీ, ఆ అమ్మాయి ఏమో నాటుకోడి. చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, నాటుకోడి. ఇంక పక్కన నాటుకోడి రెడీ అవుతుంది. ఇదేమో చికెన్ ఫ్రై. అసలు చేసినట్టు అనిపించలేదండి ఈసారి, ఎందుకో మరి చాలా బాగా జరిగింది. ఎందుకు కుకింగ్ విషయంలో అయితే అసలు కొంచెం కూడా అలసట రాలేదు. ఎందుకు అని ఆలోచిస్తే అందరూ అనుకున్నాం అనమాట, ముందే ప్రతీది కూడా తీసుకొచ్చాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా పచ్చిమిరపకాయలు అవన్నీ ప్రతీది తీసుకొచ్చాం కాబట్టి మాకు అలసట అనిపించలేదు. చాలా బాగా అయితే జరిగింది. కానీ నాకు కొంచెం హెల్త్ సపోర్ట్ చేస్తుంటే ఇంకా బాగుండేది అనిపించింది. కడుపు నిండా తినొచ్చు కదా. సో ఈ అమ్మాయిదైతే రెడీ అయిపోతుందండి.
సో మా మరదల పేరు లక్ష్మి, ఈ అమ్మాయి పేరు కూడా లక్ష్మియే. తర్వాత పిల్లలు ఆడుకుంటున్నారు, రెడీ అవుతుంది అన్నీని. ఇది ఈ రూమ్ మొత్తం కూడా థౌజండ్ రూపీస్ అండి. ట్యూస్డే కాబట్టి థౌజండ్ అనమాట. సండే అయితే సిక్స్ థౌజండ్ అంట. మనుషుల డిమాండ్ బట్టి ఉంటుందంట. మా తమ్ముడండి ఈ మధ్యన లావ్ అయిపోయాడు. చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇంకా పిల్లలు ఆటల్లో పడిపోయారు. ఇంకో మా చిన్నోడు అలిగాడు. వాళ్ళ డాడీ ఉండుంటే బాగుండేది పాపం, ప్రతిదానికి అలుగుతాడు. అలక తీర్చాలంటే వాళ్ళ డాడీయే ఉండాలి. ఇంకో బాల్ అంటే ఇవ్వట్లేదు అని చెప్పేసి పక్కన కూర్చో అలిగాడు అనమాట. ఇంకో విజిల్స్ వేయించాలి, నాటుకోడి అయితే వేయించేశారు. ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేసినాయి. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా ఫ్రై అయిపోతుంది. కొత్తిమీర జల్లేసి పక్కన పెడితే అయిపోతుంది. సో మళ్ళీ ఇంకో చికెన్ కర్రీ, అక్కడేమో నాటుకోడి, అటేమో చికెన్ ఫ్రై. ఇది చికెన్ కర్రీ, ఇది వచ్చేసి బగారా రైస్. బగారా రైస్ మొత్తం నాకు నేనే చేశాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకున్నాము, అందుకని అలసట అనేది రాలేదు. అమ్మేమో అన్నీ కూడా అమర్చింది పక్క నుండి, ఉల్లిపాయలు కట్ చేయడాలు అవన్నీ కూడా. సో చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఏం మిగలలేదండి, బాగానే సరిపోయాయి. ఇంకా కొంచెం ఉంటే ఇంటికి తీసుకొచ్చేసాము, నైట్ తినొచ్చని చెప్పేసి. నేను మాత్రం కొంచెం రైస్ తిన్నాను. మా వారు మరీ మరీ చెప్పారు చికెన్ తినకు నీకు బాగాలేదని. సో రైస్ అయితే వేసేసాను చూడండి. సో దీన్ని కొంచెం ఉడికిన తర్వాత దమ్ పెట్టేస్తాను. సో కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో నా దమ్ నా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూసారా ఎంత పలుకు పలుకు వచ్చింది. ఇంకో టూ మినిట్స్ పెడితే సరిపోతుంది, ఇంకా టూ మినిట్స్ అంతే. అంతేనండి. తర్వాత అందరం తినేసాం. లాస్ట్లో నేను మా మరదలు ఆ అమ్మాయి మిగిలాము, మేము కూడా తినేసాము. ఇంకా ఫస్ట్ మగవాళ్ళకి పెట్టేశాము, తర్వాత పిల్లలకి మగవాళ్ళకి ఫస్ట్ పెట్టేసి లాస్ట్లో మేము తిన్నామన్నమాట. ఏం మిగలేదు, చాలా బాగా జరిగింది. సో అన్నీ సర్దుకుంటాలు అయిపోయినాయి. ఇంక ఇవన్నీ క్లీన్ చేసామండి. చెత్త ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారంట. ఇంక ఇదంతా క్లీన్ అయిన తర్వాత బ్యాక్ టు హోమ్. ఇంటికి వెళ్ళేసరికి కరెక్ట్గా ఫోర్ అయిందండి. తర్వాత మా వారికి కొంచెం చికెను బిర్యానీ పెట్టించింది అమ్మ, తీసుకొచ్చేసాను. నేనైతే టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్తా అంటున్నారు, ఇప్పుడు వెళ్ళాలి హాస్పిటల్కి. బాగా గొంతంతా నొప్పిగా ఉంది. స్టార్ట్ అయిపోయామండి. ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు కానీ చాలా బాగా జరిగింది. సండే వస్తే మాత్రం ఇంత బాగా జరగదని వాళ్ళు అంటున్నారు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.